Shillong city గురించి మరొక కొత్త కోణం. షిల్లాంగ్కు వెళ్ళడం జరిగింది. అద్భుతమైనటువంటి సిటీ దృశ్యాలు మమ్మల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. మధ్య మధ్యలో వివిధ వ్యాలీలను చూస్తూ ఫోటోలు దిగుతూ వెళ్ళాం. మార్గ మధ్యలో ఫ్రూట్ షాప్ కనబడితే అక్కడ ఆగాము. ఒక వెరైటీ ఫ్రూట్ మన ఏరియాలో దొరకనిది చూశాం. మేఘాలయ వారు దీనిని ఫ్యాషిమోల్ ఫ్రూట్గా పిలుస్తారు. ఇది చూడడానికి ఎల్లో కలర్లో ఉండి టమాటా లాగా కనబడుతుంది. బట్ తింటే స్వీట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా వీలైతే ట్రై చేసి చూడండి. షిల్లాంగ్లో వ్యవసాయం చేసే విధానాన్ని మీరు చూడవచ్చు. ఇక్కడ షిల్లాంగ్ పీక్ వ్యూ పాయింట్ చూడాలి అనుకుంటే టికెట్ కౌంటర్ వద్ద టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ టికెట్ ఖరీదు 50 రూపాయలు ఉంటుంది. టికెట్ తీసుకున్నాక షిల్లాంగ్ వ్యూ పాయింట్లోకి వెళ్ళాలి అంటే ఎయిర్ ఫోర్స్ మధ్యలో నుండి వెళ్ళాలి. ఈ ఎయిర్ ఫోర్స్లో ఫోటోలు తీయడానికి వీలు లేదు, నేరం. ఎయిర్ ఫోర్స్ నుండి లోనికి వెళితే అద్భుతమైన షిల్లాంగ్ వ్యూ పాయింట్ ఉంది. చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడే బైనాకులర్ టెలిస్కోప్ ఉంది. దీనితో మనం షిల్లాంగ్ పట్టణాన్ని వీక్షించవచ్చు. ఇక్కడే మేఘాలయ సాంప్రదాయాన్ని సూచించే వస్త్రాలు ఉన్నాయి. అక్కడ వారు 100 రూపాయలు తీసుకొని వస్త్రాలను ధరిస్తారు. వాటిని ధరించి ఎంచక్క ఫోటోలు దిగవచ్చు. మేమైతే యుద్ధ వీరుల్లాగా కాసేపు ఫైటింగ్ చేశాము. ఆ దృశ్యాలను మీరు చూడవచ్చు మేఘాలయ వారి సాంప్రదాయ దుస్తుల్లో.
అని అనుకుంటారు. ఇది పక్కా. ఈ ఎలిఫెంట్ ఫాల్స్ చూడాలి అంటే టికెట్ ఉంటుంది, ఒకరికి 100 రూపాయలు. ఇదిగో ఇక్కడ చూడండి, Welcome to Elephant Falls సూచించేటువంటి board మరియు సూచనలు. షిల్లాంగ్ వేషధారణ వస్త్రాలు ధరించిన వ్యక్తితో కూడా ఫోటోలు దిగిన సందర్భాన్ని చూడవచ్చు. ఎలిఫెంట్ ఫాల్స్ సుందర దృశ్యాలు. లోపల మూడు ఫాల్స్ ఉంటాయి. ఈ ఫాల్స్ చూడండి ఎంత సుందరంగా ఉందో. You never seen this type of falls. లోపల కేవ్స్, డింపెప్ వ్యాలీ. ఇది సోహ్రా ట్రిప్లో భాగంగా చూడవచ్చు. Dympep Valley is a popular stop on the Shillong Sohra highway. ప్రయాణంలో మధ్య మధ్యలో మీరు వ్యాలీస్ చూడడం జరుగుతుంది. ఫొటోసు, వీడియోసు తీసుకున్నాం. చూడండి వీటిని. ఇక్కడి నుండి గార్డెన్ ఆఫ్ కేవ్స్కి వెళ్ళాము. గార్డెన్ కేవ్స్లోనికి వెళ్ళే ముందు కొన్ని ఫ్రూట్స్ తీసుకున్నాము. ఇక్కడ చూడండి, ఇది పింక్ కలర్లో ఉన్నటువంటి ఫ్రూట్. ఇది చూడడానికి గంగి రేగు పండులాగా ఉంది.
కదూ. బట్ ఇది షిల్లాంగ్ మేఘాలయ వారి టమాటా. మేము తిని చూసాం, టేస్ట్ మాత్రం టమాటా లాగే ఉంది. గార్డెన్ ఆఫ్ కేవ్స్లోనికి వెళ్ళాలి అనుకుంటే ఒక్కొక్కరికి 100 రూపాయలు టికెట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గార్డెన్ ఆఫ్ కేవ్స్లోనికి వెళ్తే అద్భుతమైన సుందర దృశ్యాలు కనిపిస్తాయి. ఇదిగో చూడండి. ఇది పక్క వా అద్భుతమైన దృశ్యాలు. కేవ్స్లోనికి వెళ్తే చీకటి రకరకాల పేర్లతో ఫాల్స్ కేవ్స్ను చూడవచ్చు. మా ఉపాధ్యాయ మిత్రుడు సూర్యపేట రమేష్ గారు చల్లని నీటిలో సాహసమే చేశాడు. అసలే చల్లటి ప్రాంతం, అందులో చల్లటి నీరు, అయినా అందులోకి దూకి స్విమ్ చేశారు. గార్డెన్ ఆఫ్ కేవ్స్లో వెదురు బొంగులతో నిర్మించిన వంతెనను చూడవచ్చు. ఈ వంతెనపై కొన్ని మేము దిగిన ఫోటోలను మీరు చూడవచ్చు. గార్డెన్ ఆఫ్ కేవ్స్లో ఉమ్ దవాయ్ ఉంది. ఈ నీటిని తాగితే చాలా రోగాలు నయమవుతాయనే నమ్మకం అక్కడి ప్రజల్లో ఉంది. This water is being used by the locals for the keeping them in a good health.
This is the medicinal water of 11 caves near the Shillong. Thank you.
Garden of caves లోని లవ్ సింబల్ స్పాట్ ఇక్కడ ఉంది. ఇక్కడ కొన్ని ఫోటోలు దిగాం చూడండి. గార్డెన్ ఆఫ్ కేవ్స్ వెలుపల దృశ్యాలు, గుండ్రటి నిర్మాణాన్ని కలిగినటువంటి ఇండ్లు ఉన్నాయి. మార్గ మధ్యంలో ఆరెంజ్ రూట్స్ హోటల్లో 4 గంటలకి లంచ్ చేశాము. చూడండి, 4 గంటలకే సూర్యుడు అస్తమిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. నార్త్ ఈస్ట్ షిల్లాంగ్ ఏరియాలో, అస్సాం ఏరియాలో సూర్యుడు 4:30 గంటలకే, 4 గంటల 30 నిమిషాలకే అస్తమిస్తాడు. ఉదయం 4:30 నుండి 5 గంటల మధ్యలో సూర్యుడు ఉదయించడం అనేది జరుగుతూ ఉన్నది.
మార్గం మధ్యలో షిల్లాంగ్ దగ్గర మేము కొన్ని ఫోటోలు కూడా దిగడం జరిగింది.